మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించెదను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దేవుని నమ్మినట్లయితే దేవుడు మనల్ని అపాయం నుండి, ప్రమాదం నుండి దేవుడు తప్పిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, సమృద్ధిని దేవుడు దయచేస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఆపత్కాలంలో మనల్ని దేవుడు ఆదుకుంటాడు. కష్ట సమయంలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. తన బలము శక్తిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. అనారోగ్యం అంతా కూడా దేవుడు తొలగిస్తాడు. మనల్ని స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని బాగు చేస్తాడు. మనకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమకూరుస్తాడు. ఎప్పుడేది కావాలో దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు దయచేస్తాడు. మనల్ని ఓదార్చే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనం ముందుగా ఉండి నడిపిస్తాడు. మనము దేవుని ఆజ్ఞలను గైకొనేవారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించేవారిగా మనము ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని బట్టి మనం సంతోషించేవారిగా, ఆనందించేవారిగా మనము ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము. దేవుని బట్టి మనం అతిశయించే వారిగా మనము ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా మనం ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. ప్రతిదినము దేవునితో సహవాసం కలిగి మనము ఉండాలి. బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. నిరీక్షణ మనము కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వదించబడతాం, దీవించబడతాము. దేవుడు మన పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు.
మన పక్షంగా ఉండి న్యాయం జరిగిస్తాడు, మేలు చేస్తాడు. దేవుడు మన పక్షంగా ఉండి మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టడు. మనకు నిత్యము దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. దేవుడు ప్రతి విషయంలో మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. మేము తండ్రి నిన్ను నమ్మినట్లయితే ప్రభా నాయన మమ్మల్ని తప్పించేవాడు, రక్షించేవాడు, విడిపించేవాడు నాయన. అయ్యా నువ్వు కాపాడే దేవుడు, సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు అయ్యా తండ్రి నీకు స్తోత్ర. సమృద్ధి దయచేవాడు నాయన, మమ్మల్ని పోషించేవాడు నాయన. అయ్యా ప్రతి అక్కరాలు ప్రభా తీర్చేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. దుఃఖాన్ని తొలగించి ప్రభా, సంతోషాన్ని సమాధానాన్ని నెమ్మది దయచేవాడు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా బాధ సమస్యలను ప్రభా తొలగించేవాడో ప్రభా. అయ్యా మమ్మల్ని ఆదుకునే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా. నిత్యం ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడో నాయన, నిత్యం మమ్మల్ని చూస్తున్న దేవుడో ప్రభా, నిత్యం మాకు తోడుగా నడిపించేవాడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాల సమస్యలు ఉన్నారో దర్శించిన ఆయన, వరకున్న బాల సమస్యలను తొలగించండి అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించిన ఆయన, వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు, దేవానికి స్తోత్రాలు ప్రభా. యేసయ్య యొక్క వాగ్దానం నాయన అయా ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మాయ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనల్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.